Hi everyone, welcome back my channel Smiley World. ఇవాళ మనం సాంబారు జిగురు లేకుండా, బెండకాయ వేసినా ఏ వెజిటేబుల్స్ వేసినా ఎక్కువ చిదిరిపోకుండా జిగేటుగా లేకుండా చేసుకుందాం. దీనికోసం మనం ఒక టొమాటో, ఒక ఆనియన్, ఒక పచ్చిమిర్చి, మనకి ఏ వెజిటేబుల్ ఇష్టమున్నా ఏదైనా కానీ యాడ్ చేసుకోవచ్చు ఇందులో. నేనైతే బెండకాయ, క్యారెట్ అన్నీ మన జెండా రంగులు అంటారు కదా, అలా ఉందండి నా సాంబార్ అయితే. ఇది వచ్చి సొరకాయ అండి, హాఫ్ సొరకాయ ఇదైతే. ఇప్పుడు వంకాయల్ని కూడా యాడ్ చేసుకుందాం. వంకాయలు కట్ చేసిన తర్వాత ఉప్పు నీళ్ళల్లో అయితే వేసుకున్న తర్వాతే వేయాలి. ఇది చామగడ్డ అండి, రెండు చామగడ్డలు. ఇవి గోరు చిక్కుళ్ళు. చూడండి, మొత్తం మనకి జెండా కలర్లన్నీ వచ్చేసాయి. ఇప్పుడు ఉప్పును కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇలా మీ ఇష్టం వచ్చిన వెజిటబుల్స్ అన్నీ యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు పసుపును కూడా యాడ్ చేసుకున్నాను. ధనియాల పొడి. దీనికోసం అయితే నేను సాంబార్ పొడిని అయితే యాడ్ చేయడం లేదు, అన్నీ ఇంట్లో ఉన్న పౌడర్సే. కారం, ఉప్పు, కారం అనేది మీ టేస్ట్ని బట్టి యాడ్ చేసుకోండి. ఇది వచ్చి మెంతుల జీలకర్ర పౌడరు. ఇవన్నీ మనకి న్యాచురల్ పౌడర్స్ అండి. ఇది వచ్చి ఇంగువ, ఆచి ఇంగువ. ఇప్పుడు కొంచెం యాడ్ చేసుకుంటాను, తర్వాత మళ్ళీ ఇంకొంచెం యాడ్ చేసుకుంటాను. ఇది చింతపండు అండి, మీ టేస్ట్ని బట్టి ముందుగానే నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఈ చింతపండు ప్యూరీని అయితే మనం ఈ వెజిటేబుల్స్లో యాడ్ చేసుకోవడం వల్ల మనకి జిగురు అనేది అస్సలు ఉండదండి. ఇలా వేసుకొని వన్ విజిల్ పెడితే సరిపోతుంది ఈ వెజిటేబుల్స్కి అన్నిటికీ కూడా. ఈ స్టైల్లో చేయడం వల్ల మనకి బెండకాయ కూడా విరిగిపోదు, జిగెట్టుగా రాదు. యాజ్ it ఈజ్గా నాకైతే వెజిటేబుల్స్ అన్నీ ఇలాగే ఉంటాయి. వన్ విజిల్ అయితే పెట్టుకుంటాను నేను దీనికి. సరిపడా వాటర్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఈ ముక్కలన్నీ మునిగేంత వరకు నేను వాటర్ని అయితే యాడ్ చేసుకున్నాను. ఈ సాంబార్ అనేది మనకి చాలా హెల్త్ అండి. అన్ని వెజిటేబుల్స్ కూడా ఇందులో యాడ్ అయి ఉంటాయి కదా. ఈలోపు మనం పోపునైతే యాడ్ చేసుకుందాం. ఇది నేను ఆయిల్ వేసేది ఎందుకు చూపించానంటే, ఇది కుండలో చేస్తున్నాను కదా, ముందుగానే నేను ఆయిల్ని అయితే గ్రీస్ చేసి పెట్టుకుంటాను. ఇలా ముందుగానే గ్రీస్ చేసుకోవడం వల్ల మనకైతే కుండ అనేది జిగెట్టుగా ఉంటుంది. ముందుగా తెల్లగడ్డని యాడ్ చేసి కొంచెం వేగిన తర్వాత ఆవాలు, జీలకర్రని యాడ్ చేసుకోవాలి. ఇవి కొంచెం చిటపటలాడుతున్నాయి కదా, ఆ టైంలో అయితే మనం ఇందులోకి ఆనియన్స్ని, కరివేపాకుని యాడ్ చేసుకోవాలి. మనకి తెల్లగడ్డ అనేది రోస్ట్ అయితే ఒక టేస్ట్ ఉంటుంది, ఇలాగ వైట్గా ఉంటే ఒక టేస్ట్గా ఉంటుంది. కాకపోతే మనం ఎక్కువగా వేయించుకుంటే అందులో ఉన్న విటమిన్స్ అన్నీ వెళ్ళిపోతాయని ఈ మధ్య అయితే అందరూ స్టార్ట్ చేశారు కాబట్టి నేనైతే ఎక్కువ ఫ్రై చేయడం లేదు. ఈ ఆనియన్ మనకి కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా లో ఫ్లేమ్లోనే మనం ఫ్రై అనేది చేసుకోవాలి. ఈ లోపల మన వెజిటబుల్స్ కూడా ఒక విజిల్ అయితే వచ్చేస్తుంది.
ఈ పోపు మాత్రం నాకు ఫ్రై అవ్వడానికి ఒక టెన్ మినిట్స్ అయితే పట్టింది. కుండలో కాబట్టి ఫస్ట్ కొంచెం లేట్ అవుతుంది, తర్వాత కొంచెం అది హీట్ అవ్వడం స్టార్ట్ అయిన తర్వాత అయితే మనకి తొందరగా ఫ్రై అయిపోతుంది. చూడండి, ఈ వెజిటేబుల్స్కి వన్ విజిల్ వచ్చిన తర్వాత ప్రెషర్ అంతా పోయిన తర్వాత మాత్రమే నేను లిడ్ని అయితే తీసాను. బెండకాయ కానీ ఏ వెజిటేబుల్ కూడా ఇందులో నాకు ఎక్కువగా అయితే కుక్ అవ్వలేదు. ఈలోపు మనం కందిపప్పుని కడిగి నానబెట్టుకోవాలి. ఎక్కువైతే నానాల్సిన పని లేదండి, దాన్ని టచ్ చేసి మనం వించితే విరిగితే సరిపోతుంది. ఈలోపు మనకి పోపు అనేది బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఈ వెజిటేబుల్స్ని దాంట్లోకైతే మనం యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత మనం ఇదే కుక్కర్లోకి మన కందిపప్పునైతే పెట్టి అది బాగా నానిపోయింది కాబట్టి జస్ట్ వన్ విజిల్ అయితే సరిపోతుందండి. ఉప్పును కూడా యాడ్ చేసుకోవాలి. ఈ స్టైల్లో చేయడం వల్ల మన సాంబార్ అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. టొమాటోస్ని కూడా యాడ్ చేసుకొని పసుపుని కూడా యాడ్ చేసుకోవాలి. ఈ స్టైల్లో మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్లో అయితే నాకు చెప్పండి. జస్ట్ వన్ విజిల్ అండి. చూడండి, బాగా స్మాష్ అయిపోయింది. టూ విజిల్ పెడితే మరీ లిక్విడ్లా అయిపోతుంది. ఇప్పుడు చూడండి, మన కందిపప్పు కనిపిస్తుంది. మనం మెదిగితే మాత్రమే మెదుగుతుంది. చూడండి, మనం ఇలాగైతే మెదుపుకోవాలి. ఇప్పటి వరకు అయితే నేను ఫ్లేమ్ని ఆఫ్ చేస్తున్నాను. ఇప్పుడు ఆన్ చేశాను, ఎందుకంటే మన వెజిటబుల్స్ అన్నీ ఆ పోపులో ఎక్కువ బాయిల్డ్ అయిపోతాయి కదా, అందుకని అయితే నేను ఆఫ్ చేస్తున్నాను. ఇప్పుడు ఆన్ చేసి ఈ పప్పును కూడా అందులోకి యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు మనకి ఎంత వాటర్ అయితే అవసరమో ఆ కన్సిస్టెన్సీలో మనం వాటర్ని యాడ్ చేసుకుంటూ కలుపుకొని ఒక పొంగు వచ్చేంత వరకు దీనిని మనము బాయిల్ చేసుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే మన సాంబార్ అయితే రెడీ అయిపోయింది. ఇది వేడి వేడి రైస్లో కానీ ఇడ్లీలో కానీ చాలా ఎమ్మీగా ఉంటుంది. ఈ స్టేజ్లో అయితే నేను ఇంకొంచెం ఇంగువను కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇంగువ అనేది మన హెల్త్కి చాలా మంచిదండి. ఈ ఇంగువ అనేది మనం రసం, సాంబార్, పచ్చళ్ళు, పులిహోరలో తప్ప దేంట్లో యూజ్ చేయము. అంతే అండి. ఇలాగ పొంగు స్టార్ట్ అయినప్పుడు నేనైతే ఫ్లేమ్ని ఆఫ్ చేసేస్తున్నాను. ఎంతో ఎమ్మీగా ఉండే మన సాంబార్ అయితే రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సబ్స్క్రైబ్ మాకెంతో విలువైనది. Thank you.